మనం ఇప్పుడు మంథని నియోజకవర్గంలోని ముత్తారం మండలం సీతంపేటలో ఉన్నాం. ఇక్కడ ప్రభుత్వం ఏదైతే మరి ప్రజల అవసరాల కోసం శ్మశాన వాటిక కానీ, అదేవిధంగా క్రీడా ప్రాంగణం కానీ, అదేవిధంగా సెగ్రిగేషన్ షెడ్ కానీ ఏదైతే నిర్మాణం చేపట్టిందో ఆ నిర్మాణానికి సంబంధించి సీతంపేటలో ఈ మూడు కూడా ప్రస్తుతం వినియోగం లేదు. దీనికి పూర్తిగా అధికారుల నిర్లక్ష్యంతో ఈరోజు వాళ్లకు హద్దులు నిర్ణయించడంలో ఇటు పట్టదారులకు, అదేవిధంగా ఇక్కడ ఉన్న మరి గ్రామ పంచాయతీకి మధ్యలో హద్దులు నిర్ణయించడంలో మరి అధికారులు ఏదైతే నిర్లక్ష్యం వహిస్తున్నారో దాంతో ఈ మూడు కూడా ప్రస్తుతం వినియోగం లేకుండా అయిపోయినాయి. ఏదైతే మరి పట్టాదారు ఉన్నాడో అది నాకు పూర్తిగా తన పట్టా భూమిలో నిర్మాణం చేపట్టిందని చెప్తా ఉండగా, మరోవైపు ఇక్కడ ఉన్న స్థానికులు మాత్రం ఇది నద్దినాలకు సంబంధించిన భూమి, ఇక్కడ నుంచి సుమారు 7 ఎకరాల వరకు కూడా ఇందులో అధికారులు తీసేసిందని చెప్తున్న పరిస్థితి. మరొక వైపు దీని పక్కనే ఉన్న రైతు ఏదైతే ఉన్నదో ఆయన ఒక ఎకరంలో మరి హరితహారం చెట్లకు, అదేవిధంగా ఆయన సొంతంగా తవ్వుకున్న కుంటను కూడా మరి గ్రామ పంచాయతీకి వదిలేసిన పరిస్థితి. మరోవైపు తెలంగాణ క్రీడా ప్రాంగణం కోసం కూడా ఇక్కడ ఒక ఎకరం వదిలేసిన పరిస్థితి. మరి ఇక్కడ ఒక్క రైతుకు సంబంధించి మాత్రమే ప్రస్తుతం వివాదం నడుస్తుంది. దాంతో మరి ప్రజలకు ఉపయోగపడాల్సిన శ్మశాన వాటిక ఇప్పుడు నిరుపయోగంగా మారింది. మరి ఈ విషయంగా అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా కూడా పట్టించుకోవడం లేదని హద్దులు నిర్ణయించడంలో కానీ, మరి అదేవిధంగా పట్టదారుకు గ్రామ పంచాయతీకి మధ్యలో ఉన్న వివాదాన్ని పరిష్కరించడంలో కానీ మరి అధికారులు నిర్లక్ష్యం వహించడం మూలంగా, అదేవిధంగా రెవెన్యూ అధికారులు మరి ఎవరు సర్వే చేయిస్తే వాళ్ళకు అనుకూలంగా ఇస్తున్న పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. ఈ విషయంగా పట్టాదారు కోర్టు కూడా వెళ్ళిన పరిస్థితుల్లో ఆయనకు స్టే వచ్చిందని చెప్తా ఉన్నారు. మరోవైపు గ్రామస్తులు మాత్రం ఆయన పట్టా భూమికి సంబంధించింది మాత్రమే స్టే వచ్చింది, నద్దినాలకు సంబంధించి వదిలేయాలని చెప్తున్న పరిస్థితి. మరోవైపు పట్టాదారు 6-7 గుంటల వరకు నద్దినాల భూమి వెళ్తుంది, 6-7 గుంటలు కూడా నేను వదిలేయడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్తున్న పరిస్థితి. ఈ భూమికి సంబంధించి వివాదం ఏమున్నది, దీనికి సంబంధించి మీ దగ్గర ఏం కాగితాలు ఉన్నాయి? ఈ భూమి ఇప్పుడు వాళ్ళు చెప్పినట్టు ఇది నద్దినాల భూమా లేకపోతే మీ పట్ట భూమా?
మేము పట్ట భూమి, నదినాల భూమి ఒక 6 గుంటలు 7 గుంటలు ఉందన్నారు. ఆడికెళ్ళి వదిలిపెడతానని చెప్పిన అప్పుడు ఇదంతా నా పట్ట భూమి, నేను పైసలు పెట్టి కొనుక్కున్నా, పాస్బుక్లు ఉన్నాయి, నాకు రైతు బంధు వస్తుంది, అంత వస్తుంది.
అంటే ఇప్పుడు నీకు పాస్బుక్ల మీద ఎంత భూమి ఉన్నదో అది మోక మీద అంతే ఉన్నావా, ఇంకేమైనా ఎక్కువ ఉన్నావా?
ఎక్కువ లేను, బరాబరి ఉన్నది. ఇప్పటికైనా కొంచెం ఈడికెళ్ళేము నేను.
అంటే ఇప్పుడు నువ్వు విడిచిపెడతా అన్న 5-6 గుంటలు ఒకవేళ ఇప్పుడు తీస్తా విడిచిపెట్టడానికి సిద్ధమేనా?
6 గుంటలు ఇడిచిపెడతా, 6-7 గుంటలు ఇడిచిపెట్టే.
అంతే. ఇప్పుడు నువ్వైతే నద్దినాల భూమి ఎంత ఉన్నా విడిచిపెట్టడానికి సిద్ధంగా ఉన్నావు.
నద్దినాల భూమి కాదు, ఒక 6 గుంటలు 7 గుంటలు ఉన్నది. ఆ 6 గుంటలు 7 గుంటలు అని ఆర్డీఓ అదే మన సర్వేర్ చెప్పిండ్రు. 7 గుంటలు 8 గుంటలు వెళ్తున్నారు, 7 గుంటలు 8 గుంటలు అక్కడికి వెళ్ళి సీతకాయకి అక్కడ ఇడిచిపెడతాను నేను రోడ్డు దాకా.
అంటే నది వనాల భూమి ఎంత ఉన్నదని రెవెన్యూ వాళ్ళు చెప్పినా అంత విడిచిపెడతావు కదా.
రెవెన్యూలో కాదు, మాకు హైకోర్టు ఆర్డర్ ఉన్నది, ఇప్పుడు సర్వేర్ చేయని రిపోర్ట్ ఉన్నది.
హైకోర్టు అయినా ఏదైనా మళ్ళీ రెవెన్యూ అధికారులు తేల్చాలి కదా ఏమున్నది అనేది.
వాళ్ళకి తెలిసింది. కాకపోతే ఆర్డీఓ గారు వచ్చిండ్రు, 5 సంవత్సరాల సంది ఇది ఉన్నది, నా విన కావాల్సుకొని ఎంపీ సాబ్ నా విన కావాల్సుకొని నా విన దౌర్జన్యంగా నీ సంగతి చూసుకుంటా అన్నాడు, నా సంగతి చూసుకుంటా అన్నాడు, చూసుకుంటాను అంతే.
సరే, దీనికి ఇక్కడ వ్యక్తిగతంగా గొడవలు అవసరం లేదు. ఒకవేళ దీనికి సంబంధించి ఇప్పుడు అధికారులు విచారణకు వచ్చిన తర్వాత నద్దినాల భూమి అని ఎంత తేలితే అంత ఇవ్వడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావు.
నద్దినాలు భూమి ఎక్కడుంటే నా భూమి నాకున్న ఎంత భూమి ఉన్నదో చూపించిన అంత తీసుకొని
అంతే, నీ భూమి నీ పట్టా భూమి నీకు ఇచ్చి మిగతా భూమి ఎంత తీసుకున్నా తీసుకొని అంటావు.
తీసుకొని
ఓకే, రైట్. మీ పేరు?
రావుల రాజయ్య.
దీనికి సంబంధించి వివాదానికి సంబంధించి మీకు ఏం తెలుసు ఒకసారి చెప్తారా దీని గురించి?
చెప్తా. ఫస్ట్ మా వాళ్ళు మా నాయనప్పుడు ఒక 2 ఎకరాలు వాళ్ళ అన్నకు అన్నంరాయం వాళ్ళ అనే వ్యక్తి 2 ఎకరాలు అమ్మిండు. 2 ఎకరాలు అమ్మిండు అనేది ఎరక మాకు అది వరకు ఉన్న పాత పానీళ్ళల్లో కూడా అట్ల వరకు జరిగింది. మళ్ళీ ఒక్కసారి మళ్ళీ మా నాయన ఇట్లా ఉన్నప్పుడు మా నాయన ఎవలకు జక్కుల గట్ట అనేటానికి ఎకరం అమ్మిండు. ఆ ఎకరం ఆయనే కొన్నాడు. ఈ మళ్ళా 2 ఎకరాలు అది 3 ఎకరాలు 3 ఎకరాలు ఉన్న ఇదే నెంబర్లో రావుల శంకరయ్య దగ్గర ఒక ఎకరం కొన్నాడు. 4 ఎకరాలు భూమి ఆయనకు 4 ఎకరాల
ఇప్పుడు ఈ శ్మశాన వాటిక ఉన్న ఈ స్థలం ఏదైతే ఉన్నదో దీనికి సంబంధించి మీరు అమ్మక ముందు దీన్ని ఎవరు సాగు చేసారు?
ఇది అమ్మలే. దీన్ని ఆ అమ్మ ముందు ఎవ్వరు చేయలేదు. గత మందొడ్డ గడ్డ అని వీళ్ళు ఏం చేసారు అంటే ఎవ్వరు కూడా ఈడ ఎవ్వరం మమ్మల్ని చేయనీయలే. అప్పటి వరకు మాది మాది అని కూడా మేము కొట్లాడినాం. కొట్లాడితే బంద్ పెట్టారు.
మధ్యన రూపాయలు
మరి మీ వాళ్ళు అక్కడ చింత చెట్టు కాడ నుంచి అక్కడ దాకా అమ్మిరని చెప్తాను కదా, మీరు అమ్మిన మీ వాళ్ళు.
లేదా అది అమ్మిన ఒడ్డు ఉన్నది, అది ఊరు జనానికి అందరికి ఎరిక ఏడికెళ్ళి అమ్మిన అన్నది ఊళ్ళే అందరికి ఏడికెళ్ళి అమ్మినాం అనేది ఎరక.
ఈయన అమ్మలేదు అసలు.
నాతోటి ఒకటి ఇంకా నీకు 30,000 రూపాయలు ఇస్తా అని ఇగో ఇక్కడ దాకా అమ్మినామని అనుమాని కూడా ఒకడికి అన్న దగ్గర తీసుకుపోయి కూడా నీకు 30,000 ఇస్తా అని కూడా అన్నాడు.
ఇప్పుడు ఇది నద్దినాల భూమి అని చెప్తాను నువ్వు.
ఇప్పుడు నదినాల భూమి అని ఇక అప్పటి సుంది నదినాల భూమి అనేది అది వరకు ఇక అంతా మన ఇట్లున్న అమ్మింది గాడికి, దీన్ని కలుపుకున్నాడు. ఇక నదినాల అనేది మళ్ళీ వచ్చి చేశాక నదినాల అని తెలియదు.
అంటే అప్పటిదాకా ప్రభుత్వ భూమి అనా?
అప్పటిదాకా ప్రభుత్వం ఆడుకున్నది.
Okay, right.
అట్లా.
రావుల రాజ్ కుమార్.
ఏంటిది శ్మశాన వాటికి సంబంధించిన వివాదం ఏంటిది, దీనిలో మీకు తెలిసిన విషయం చెప్తారా?
అయితే దీని వివాదం ఏంది అని అంటే, గతంలో ఈ రోడ్డు ఇక్కడ నుంచి మాకు అక్కడ దాకా గుట్ట పోయే తొవ్వ ఇరుకుగా అటు వరి ఉన్నది, ఇటు వరి ఉన్నది. ఈ వరిను అందరూ ఏమైనా అటుపక్క రైతులు ఇటుపక్క రైతులు ఏం చేశారు అంటే దొబ్బుకుంటా దొబ్బుకుంటా దగ్గర దాకా ఓన్లీ తొవ్వే మాత్రమే మిగిలింది. మేము గొడ్లు కానీ బర్రెలు కానీ ఎడ్లు కానీ జాగా వెడల్పుకుంటే గుట్ట మొక్కన పోయేటి ఇబ్బంది అవుతుందని చెప్పేసి కలెక్టర్కి మేము గతంలో కంప్లైంట్ చేసినాం. ఇదంతా తొవ్వ ఇరుకుగా చేసారు, ఇక్కడ నుంచి అక్కడ దాకా దీని అంతా సర్వే చేసేసి ఎవరి రైతుల అటువంటి పట్టభూమికి అడిగి అద్దు కేటాయించాలి, మిగతాది ఈ రోడ్డుకు ఊరుకు అవైలబుల్గా ఉండేటట్టు చెట్లు చేమలు నాటాలని చెప్పేసి పిటిషన్ ఇవ్వడం జరిగింది. నేనే నా స్వయంగా నేనే ఇచ్చిన కలెక్టర్ గారికి. ఇస్తే అప్పుడు నేను వార్డు మెంబర్ గ్రామ పంచాయతీలో అందరూ గ్రామస్తులు 140 మంది సంతకాలతోటి ఇచ్చేసిన. ఇచ్చేస్తే కలెక్టర్ గారికి ఎంక్వైరీకి పంపించిండు, ఎంఆర్ఓ మోక మీదకి వచ్చిండు, సర్వేని పంపించిండు, ఆర్ఐని పంపించిండు. వాళ్ళు వచ్చి ఇది నద్దినాల భూమి అని చెప్పేసి ఈ మాకు కనిబండలు కేటాయించడం జరిగింది.
ఇక ఎవరు రైతులు అటు ఇటు రావద్దని చెప్పేసి ఏం చేసినాం, గ్రామ పంచాయతీ నుంచి జేసీబీ పెట్టి వాళ్ళు రైతులు ఇటు దాటకుండా వాళ్ళు చేయించిన అద్దెల ప్రకారంగా జేసీబీ పెట్టి ఇలా అది కొట్టేసినాం, నాలుగు కొట్టేసినాం.
ట్రెంచ్ కొట్టిను.
నాలుగు కొట్టేసిన తర్వాత ఎవరు ఎక్కడ ఏం డిస్టర్బ్ ఏం చేయలే. ఈ అన్నం రాయం వల్ల అనే వ్యక్తి ఒక్కడు మాత్రం ఇప్పుడు దీని మీద ఇది నాది పట్ట భూమి అని చెప్పేసి ఫైట్ కదా ఇప్పుడు 5-6 సంవత్సరాల సంది చేయడం జరుగుతుంది. అయితే స్వయంగా రెవెన్యూ అధికారులే వచ్చి రికార్డుతో ఉచితంగా మోక మీదకి వచ్చి ఇక్కడ పంచనామా చేసి సర్వే చేయించి ఇక్కడ ఈ శ్మశాన వాటికకు ఇక్కడ కట్టుకోరి అని చెప్పేసి ముగ్గు పోయించి మరీ నిలబడి ముగ్గు పోసి ఈ
అంటే ఆయన యజమాని 5-6 గుంటలే ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు, నాకు 5-6 గుంటల కంటే ఎక్కువ తీస్తాను వీళ్ళు అంటాను ఆయన.
అయితే అది అధికారులు నిర్ణయించాలి, మనం ఎట్లా చెప్తాం, మనకేం తెలియదు కదా. ఇప్పుడు రైతుకు ఇక్కడ దాకా పట్టభూమి ఉన్నదా, అక్కడ దాకా పట్టభూమి ఉన్నదా, ఇది మొత్తం రైతుది పట్టభూమేనా అని చెప్పేసి వాళ్ళు అధికారులు నిర్ణయించాలి.
అంటే ఇప్పుడు ఈ శ్మశాన వాటిక కట్టేటప్పుడు అధికారులు వచ్చే ముగ్గు వచ్చినా?
అధికారులు వచ్చి స్వయంగా ఇక్కడ ఊరు గ్రామం అంతా వెంబడి ఉండగానే సర్వే చేసి ఒక 3-4 రోజులు సర్వే చేసి హద్దులు కేటాయించిన తర్వాతనే ఈ ఎంఆర్ఓ గారు స్వయంగా ఇక్కడ ఉండి ముగ్గు పోసి చేయడం జరిగింది.
Okay okay right. MPP గారు, ఈ శ్మశాన వాటికకు సంబంధించిన వివాదం ఏంది, అసలు ఈ భూమి సంబంధించి వివరాలు ఏంటి, మరి పట్టాదారు ఇప్పుడు ఎందుకు అభ్యంతరం వ్యక్తం చేస్తాడు, ఆ రోజు ఎందుకు మరి ఇక్కడ కట్టనిచ్చిండ్రు, ఆ రోజు ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరిగింది, అసలు ఈ భూమికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలుసా?
ఈ భూమికి గతంలో ఊరకల కోమలత సమ్మయ్య అనే అప్పుడు ఆయన సర్పంచ్ చేసిండు గతంలో 2014లో 15లో ఆయన సర్పంచ్ చేసినాక ఏమైంది, ఈ అన్నం రాములు అన్నట్టయినా అప్పుడు రాజాకి వాడు లేదు. రాజా భూమి పోతా అని ఏం చేసినా 10,000 ఇస్తా నువ్వు సర్వే చేస్తావు చేయమని ఆయన ముడిపడ్డాడు. వాస్తవంగా అప్పుడు జరిగింది.
రాజా ఎవరు?
రావుల రాజా ఆయన. ఆయన మడుగు పోవాలి ఆయన పోవాలని నేను ఎమ్మడి 10,000తో సర్వే చేయాలని చేస్తారు అని వీళ్ళిద్దరి మధ్యలో పొత్తు వ్యవస్థ ఘర్షణ వలన జరిగితే ఈయన ఏం చేసిండు, సమ్మాయకు పూర్తి చేస్తే సమ్మాయ సర్వే చేయించిండు. ఇక్కడికి అక్కడికి మొత్తం చేసిండు. సర్వే చేస్తే అప్పుడు ఏమైంది, ఆయన వీలు కాక అప్పుడు ఆయన వ్యవస్థ కొంచెం ఎడ్యుకేటెడ్ కాదు కాబట్టి ఈయన టార్చర్కు కథ బండలేసిండు. అప్పుడు ఉన్న విఆర్ఏలో వ్యవస్థ ఎక్కువ ఉండే మన విలేజ్లో, వాళ్ళు అడ్డం తిరిగి జమ్ము కొడతా అంటే అప్పుడు దాన్ని పెట్టనీలే నాటు కూడా పెట్టకపోతే అప్పుడు ఏం చేసిండు, మా ఉప సర్పంచ్ అయిన జక్కులో వదులు, ఇప్పుడు ఉప సర్పంచ్ అప్పుడు టీఆర్ఎస్ నాయకుడు ఉండే, ఆయన దగ్గర పోతే చైర్మన్ దగ్గర పోతే నాటు ఇప్పుడైతే పెట్టని తర్వాత సర్వే చేసే వరకు తీసే దాన్ని ఈయన కూడా ఒప్పుకున్నాడు. అప్పుడు గతంలో ఆ రకంగా ఆయన అబ్జెక్షన్ చేస్తే ఈయన అబ్జెక్షన్ చేసిండు, 2 సంవత్సరాలు పెట్టుకున్నాడు. పెట్టుకున్న తర్వాత గవర్నమెంట్ నుంచి వెళ్ళి టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన కేసీఆర్ గారు ఊరికో డంపింగ్ యార్డు కానీ, పల్లె ప్రకృతి వనాలు కానీ, శ్మశాన వాటికలు కానీ, ప్రకృతి వనాలు ఊరు డెవలప్మెంట్ కోసం గవర్నమెంట్ నుంచి ఒక జీవో విడుదల చేసిండు. వాళ్ళన్న భూదాతలు ఉన్న భూమి ఇవ్వచ్చు, వాళ్ళన్న గ్రామ పంచాయతీ పైసలు ఉంటే పైసలు తీసి భూమి కొనవచ్చు, ఏది లేని పక్షంలో గవర్నమెంట్ భూమి ఎక్కడ ఉన్నా కూడా అది తీసి కట్టమని గైడెన్స్ ఇస్తే ఆ గైడెన్స్ ప్రకారం మాకు లెటర్ వచ్చింది గ్రామ పంచాయతీకి. అప్పుడు నేను పులిపాక నాగేశ్వర అంటే సర్పంచ్ ఉండే, ఉప సర్పంచ్ ఓదులు, ఉప సర్పంచ్ వార్డు నెంబర్లు మామిడి సంపతి, భువని శ్రీనివాసు వీళ్ళందరూ 8 వార్డు నెంబర్లు ఉన్నారు. వీళ్ళందరూ ఎట్లా కడదాం ఎట్లా కడదాం అని తిరగడం జరిగింది. జరిగితే మేము ఏమనుకున్నాం అంటే అంతకుముందు సర్పంచ్ ఇచ్చింది ఉన్నది కానీ దీనిలో పెడదామని మేము అనుకున్నాం. ఇక్కడికి వచ్చినాక చూపించాక నేను గొడవ చేసిండు. వీళ్ళు నద్యాలు ఎక్కడ అని చేసినాక గ్రామ సభ పెట్టి వీళ్ళు నద్యాలు ఎక్కడికున్నా తీసి అలా మనం పల్లె ప్రకృతి వనం డంపింగ్ యార్డు కానీ క్రీడా ప్రాంగణం శ్మశాన వాటిక కట్టాలని వీళ్ళు తీర్మానం చేశారు. తీర్మానం కాపీ ఉంది. దాని ప్రకారం మేము కలెక్టర్కు ఉన్న ఒకటి రెవెన్యూకి పెట్టినాం. వాళ్ళు వచ్చి సర్వే చేశారు. సర్వేరు 4 సర్వే చేసింది. చేసినాక ఇది నది అందినాక నా సొంత భూమి కావాలని నేను సాలైన కట్టుకున్నాను. నేను సాలైన కడితే గాడికి అని చెప్పిన 2 సార్లు. ఆ మాటలు నమ్మకం నువ్వు చక్కగా చేస్తున్నావు అని నేను అన్నాను. మాకు అప్పుడు రాజమాని ఎంఆర్ఓ ఉండే, ఆమె ఇక్కడ ముగ్గు పోసింది. ముగ్గు పోసి ఇక్కడ బర్నింగ్ ఇవన్నీ చేసింది. నేను అడ్డం వచ్చిండు. అడ్డం వస్తే ఆమె ముగ్గు పోయాంగా ఈయన ఆమె చేతుల నుంచి టేప్స్ కూడా గుంజు చేసుకున్నాడు. ఇప్పుడు అప్పుడు నేను ఎంపీ నుండి ఎంపీ సాబ్ నీకు ఇంత అధికారం ఉన్నది, ముగ్గు పోసి నువ్వు అద్దంటే ఆగుతాను నేను మాట్లాడాను. అన్నం రాయాలంటే ఆయన మాట్లాడాను. మేము అధికారం ఉన్న చూడ ఒక అధికారం వచ్చి పోసినాం, మనం ఏం చేయలేమా, సరే మాట్లాడదాని చెప్పినాం. దీన్ని ఏం చేసినా ఒక శ్మశాన వాటిక మంది ఒక 2 గుంటలు ఇవ్వను పక్క పండి ఆల్రెడీ తీసినాం, బండలు వేసినాం, అన్నీ అయిపోయినాక అట్లా పక్కకి ఇవ్వండి ఇస్తా అని చెప్పి మళ్ళీ విలేకరులు తీసుకొచ్చి ఇక్కడ మొత్తం నాదే, మీరు గుట్టకు పెట్టాలని మొత్తం అబ్జెక్షన్ చేసింది. అబ్జెక్షన్ చేస్తే మా ఊళ్ళో అందరూ వచ్చి నాగేసి వీళ్ళందరూ తీర్మానం చేసిన వాళ్ళు వచ్చి తీర్మానం చేసినాక నువ్వు సపోర్ట్ ఎట్లా చేస్తాను నా మీద వెలిగేషన్ తీసుకొచ్చారు. మీ ఇష్టం ఉన్న కాడ కట్టుకోమని చెప్పినాం. అప్పుడు సర్వేయర్ వచ్చి సర్వే చేసి మొత్తం చేయాలని చెప్పింది. ఒక్కడ 2 గుంటలు ఇడిచిపెట్టాం, మొత్తం చేసినాం. 10 మంది రైతులు మొత్తం మంది ఇడిచిపెట్టారు. ఒక అన్నం రాయం వాళ్ళు కట్టినాక దీన్ని ఇక్కడ మొత్తం దీన్ని అప్పటి సంది పనులు నడు మొత్తం కట్టుడైంది. ఇప్పుడు ఒక 4 సంవత్సరాలు సపరేట్ ఉన్నాడు. 4 పనులు మొత్తం పెట్టినయాలి. ఇప్పుడు మొన్న కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక మొత్తం చెట్లు జడ కొట్టిండు. 2 ఎఫ్ఆర్ఐలు అయినాయి. 40,000 రూపాయలకు నష్టపరిహారం కింద చేసినాం. మళ్ళీ పొలం దున్నిండు. పొలం దున్నితే పొలం అబ్జెక్షన్ చేసినాం. మళ్ళీ ఏమైందో తెలియదు. ఆ ఎస్ఐ పోతే సార్ మనకి ఇట్లా సంగతి జరుగుతుందంటే సెక్రటరీతో మాట్లాడాను. ఆ సెక్రటరీస్ కూడా పేయింట్ కంప్లైంట్ ఇచ్చిండు. ఇప్పుడు స్పందన లేదు.
సీతంపేటలో అధికార పార్టీని అడ్డం పెట్టుకొని మరి ఏదైతే ప్రభుత్వ భూమికి సంబంధించి ఒకవైపు శ్మశాన వాటికను కట్టినప్పటికి కూడా ఆ శ్మశాన వాటికను వినియోగంలోకి రాకుండా ఆ భూమినంతా కూడా ఆ పట్టాదారు ఆక్రమించుకున్న అధికారుల కదలిక లేదు. అదేవిధంగా గ్రామస్తులందరూ కూడా మరి ఎన్నిసార్లు అధికారులకు విన్నవించుకున్నా, కలెక్టర్కు విన్నవించుకున్నా కూడా హైకోర్టు నుంచి స్టే వచ్చిందని చెప్పి ఏదైతే ఆయన సర్వే ఆయనకు సంబంధించిన పట్టా భూమికి సంబంధించిన సర్వే ఏదైతే ఉన్నదో దాని మీద వచ్చిన స్టేను చూపించి అధికారులు మరి అక్కడికి రావడానికి జంకుతా ఉన్నారు. దీనికి అధికార పార్టీకి సంబంధించిన కొందరు నేతల నుంచి వస్తున్న ఒత్తిడే కారణం అని చెప్పి తెలుస్తూ ఉంది. ఈ విషయంగా మరి తహసీల్దార్ సుమన్ను అడిగి తెలుసుకుందాం. మరి దీనికి సంబంధించిన వివరాలను ఆయనకు ఫోన్ ద్వారా ఫోన్ లైన్లో తీసుకొని మాట్లాడదాం.
సార్ నమస్కారం.
నమస్తే, చెప్పండి.
సార్ నేను TG TV నుంచి మాట్లాడుతున్నా. నా పేరు సత్యనారాయణ గౌడ్. సీతంపేటకు వచ్చినాం సార్.
ఆ,
ఇక్కడ ఈ శ్మశాన వాటికకు సంబంధించి భూమి, అదేవిధంగా ఆ క్రీడా ప్రాంగణం భూమి అంతా కబ్జా అయిందని చెప్పి వీళ్ళు ఏదైతే ఎంపీపీ ఉన్నారో మిగతా గ్రామస్తులు ఉన్నారు, వీళ్ళందరూ కూడా రెవెన్యూ అధికారులకు చెప్పినా కలెక్టర్ చెప్పినా కూడా పట్టించుకుంటలేరని చెప్పి చెప్తా ఉన్నారు.
ఆ, ఆ. ఉమ్,
మరి ఆ పట్టాదారేమో నా దానిలోనే కట్టిండు, ఇది నేను ఇక్కడికి రానియా అని చెప్పి ఆ పట్టాదారు చెప్తా ఉన్నాడు ఆ పక్క అతను.
ఉమ్.
మరి వివాదం ఇప్పుడు 4-5 సంవత్సరాల నుంచి నడుస్తున్నారు సార్. మీ దృష్టికి ఏమన్నా వచ్చిందా ఇప్పటివరకు?
అది హైకోర్టులో కేసు ఉందండి, దాని మీద స్టే ఉంది. మరి
హైకోర్టుకు స్టే వీళ్ళు అంటున్నారు కదా అంటే ఆ స్టే పేపర్లు చూపించిండ్రు, దానిలో ఆయన పట్టాకు సంబంధించి స్టే ఉన్నది కానీ నద్దినాలకు స్టే రాలేదు కదా అని అంటారు.
ఎవరు?
ఏది గ్రామస్తులు.
అర్థం కాలేదు మీరు అడిగింది నాకు.
ఆయన పట్టా భూమికి సంబంధించి ఆయన పట్టా భూమిలోకి ఎవరో ఎంటర్ కావద్దని స్టే వచ్చింది.
అవును,
మరి అక్కడ మనం కట్టింది నద్దినాల కదా, నద్దినాలకు ఉన్న ఆయనకేం సంబంధం ఉంటుంది, అది ఇచ్చిన స్టే ఆయన పట్టదాని గురించి కదా అని చెప్తా ఉన్నారు.
ఆ స్టే అట్లా అట్లా వెకేట్ చేయించాలి కదండి. ఇప్పుడు అది నది నాలా కాదు, అది మీరన్నది ఒకవేళ ఓకే, ఇప్పుడు సత్యం గారు చెప్పింది ఒకవేళ కరెక్టే అని ఒక నిమిషం ఒక సెకండ్ అనుకున్నా. సో మన అక్కడ ఏడిఎస్ఎండ్ఎల్ఆర్ గారు ఆల్రెడీ ఆ పాయింట్ విజిట్ చేసిర్రు. ఏడిఎస్ఎండ్ఎల్ఆర్ గారు విజిట్ చేసి దీనికి కమిషనర్ గారు విజిట్ చేసి అది నద్దీ నాలానా పట్టాలంటే డిమార్కేషన్ చేయాలని ఒక రిపోర్ట్ రాసి పంపించడం జరిగింది. సో అక్కడ నుంచి రిపోర్ట్ వచ్చిన తర్వాత మీరు అన్నట్టు ఆ స్టే వెకేషన్ అవుతుంది. అది జరిగిన ఇష్యూ.
అంటే ఇప్పుడు ఆ స్టే వెకేషన్ అయ్యాక వెయిట్ చేయాలంటారు.
హైకోర్టు ఆర్డర్స్ మనం ధిక్కరించవచ్చా? మీ గురించి?
నేను అనేది హైకోర్టు ఆర్డర్ ధిక్కరించమనలేను సార్. కాకపోతే ఏంటంటే వాళ్ళ పట్టా దానికోసం స్టే ఇచ్చింది కదా, నద్దినాలకు వాళ్ళకి ఏం సంబంధం అని.
అది డిసైడ్ చేయాల్సింది survey and AD survey and land records వాళ్ళు ఆల్రెడీ రిపోర్ట్ రాసి పంపించారండి. ఏడీ సర్వే అండ్ నేను కాదు, నాకంటే district officer AD survey and land records visit చేసిర్రు నాకంటే ముందే, నేను రాక దానికంటే ముందే.
ఓకే
నేను వచ్చి 1 మంత్ అయితే దానికంటే ముందు ఒక 6 నెలలు 8 నెలల క్రితమే అక్కడ విజిట్ చేసిర్రు వాళ్ళు. విజిట్ చేసి రిపోర్ట్ రాసి కూడా పంపించారు.
ఓకే,
అక్కడ నుంచి కమిషనర్ నుంచి పెండింగ్ ఉంది,
ఇప్పుడు అక్కడి నుంచి రావాలి.
అక్కడ నుంచి రావాలి.
వీళ్ళు ఏంటంటే అధికార పార్టీని అడ్డం పెట్టుకొని ఒత్తిడి చేసి అధికారులు ఎవరిని రాణిస్తలేరు అని చెప్తా ఉన్నారు.
అవన్నీ కాదండి. అందులో ఫస్ట్ విషయం అది ఒక తహసీల్ ఆఫీస్ లెవెల్లో లేదు issue.
Okay
First issue ADSNLR వచ్చి విజిట్ చేసిండు, కమిషనర్ కి రాసిండు, first point.
okay okay okay.
Second point high court లెవెల్లో ఉంది. అది మండల్ లెవెల్లో సాల్వ్ అయ్యే అంటే డిసిషన్ తీసుకొని ఇష్యూ క్లోజ్ చేసే ఇష్యూ అయితే కాదు.
ఏదేమైనా అధికారుల నిర్లక్ష్యం మూలంగానే ఈరోజు రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యం మూలంగా లక్షలాది రూపాయలు వెచ్చించి నిర్మించిన ఇటు వైకుంఠధామం అయితేంది, అదేవిధంగా మరి క్రీడా ప్రాంగణం అయితేంది, సెగ్రిగేషన్ షెడ్ అయితేంది, ఇవన్నీ కూడా నిరుపయోగంగా మారిన పరిస్థితి. మరి పరిస్థితుల్లో అధికారులు ఫిర్యాదులు చేస్తే కనీసం గ్రామంలోకి వచ్చి పరిష్కరించడానికి ముందుకు రాని పరిస్థితులలో మరి ప్రభుత్వ నిధులన్నీ కూడా దుర్వినియోగం అవుతున్న పరిస్థితిని గమనించాలి. ఇది ఈరోజు సీతంపేటకు సంబంధించిన న్యూస్.